మీడియా మిత్రులకి మరియు మీ ద్వారా పార్లమెంటు సోదర సోదరీమణులకి, హిందూ సమాజానికి నవరాత్రుల శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ నవరాత్రులకి మన ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు నాకు తెలిసినంత వరకు the best బహుమతి ప్రధానమంత్రి భారతీయులకు ఇచ్చింది ఈ నవరాత్రులకి ఈ కొత్త జీఎస్టీ విధానం. తొంభై తొమ్మిది శాతం గూడ్స్ పైన జీఎస్టీ తగ్గు తగ్గుముఖం పట్టింది. మీకు మధ్యతరగతి, lower middle class, higher middle class, B P L కుటుంబాలు అందరికి కూడా సమాజంలో ఇవాళ ఈ కొత్త జీఎస్టీ విధానం వల్ల పెద్ద relief. Today I want to say, support చేయకండి, this is not a reform, this is a relief for all Indians, and they will wholeheartedly bless our beloved Prime Minister Shri Narendra Modi. ఇవాళ కార్లు విషయానికి వస్తే ఒక మధ్యతరగతి కుటుంబాలు కొనుక్కునే కార్లు మారుతి స్విఫ్ట్, ఏంది బ్రెజా, I టెన్లు, I ట్వంటీలు, హుండైది, మహీంద్రాలు, ఇటువంటి కార్ల మీద టాటా నెక్సాన్ ఒక్కో దాని మీద లక్ష యాభై ఐదు వేలు, మారుతి స్విఫ్ట్ మీద దాదాపు ఎనభై ఐదు వేలు, బెలీనో మీద ఎనభై ఆరు వేలు, మారుతి ఏంది బ్రీజానా బ్రెజానా Brezza one lakh twelve thousand. Hyundai Tucson మీద టూ ల్యాక్ ఫార్టీ థౌజండ్, వర్నా మీద అరవై ఒక్క వెయ్యి దాదాపు. I ten, Aura, I twenty డెబ్బై వేల నుంచి లక్ష ఇరవై వేల రూపాయలు తగ్గుముఖం పట్టినాయి రేట్లన్నీ. ఈ రేట్ల మీద మళ్ళీ ఇది జీఎస్టీ తగ్గుముఖమే. మహీంద్రా ఎక్స్యూవీ మీద లక్ష నలభై వేలు, ఎక్స్యూవీ ఇంకో మోడల్ మీద లక్ష యాభై ఆరు వేలు, థార్ ఇవాళ రేపు యువత బాగుంటారు ఈ థార్లు లక్ష ముప్పై ఐదు వేలు. ఇట్లా హోండా సిటీ మీద లక్ష ఇరవై వేలు, హోండా అమేజ్ మీద దాదాపు నలభై రెండు వేలు. ఇవన్నీ కూడా రేట్లు తగ్గడమే కాకుండా ఈ రేట్లతోటి మీకు రోడ్ ట్యాక్స్ తగ్గుతుంది, మీకు ఇన్సూరెన్స్ కూడా తగ్గుతుంది. ప్యాకెట్ పాల మీద ఐదు శాతం జీఎస్టీ నుంచి సున్నా, అంటే ఒక్కో లీటర్ మీద మూడు రూపాయలు, దాదాపు అరవై రూపాయలు అంటే మూడు రూపాయలు తగ్గింది అమూల్ అమూల్ మిల్క్ అయితే. Paneer and packaged Indian breads మీద ఐదు శాతం ఉండే సున్నా అయింది. Butter, ghee, other dairy products మీద పన్నెండు నుంచి పద్దెనిమిది శాతం ఉండే ఐదు శాతంకి తగ్గించింది. అంటే ఒక లీటరు అమూల్ ఘీ మీద నలభై రూపాయలు మిగులుతున్నది. పర్సనల్ కేర్ షాంపూలు, డిటర్జెంట్లు, సబ్బులు, హెయిర్ ఆయిల్, టూత్ బ్రష్లు ఇటువంటి వస్తువులన్నిటి మీద పద్దెనిమిది శాతం నుంచి ఐదు శాతంకి తగ్గిపోయింది. ఒక రెండున్నర వేల సామాన్లు కొంటే దాదాపు మూడు వందల ఇరవై ఐదు రూపాయలు తగ్గింది. ప్యాకేజ్డ్ ఫుడ్స్ పద్దెనిమిది శాతం నుంచి ఐదు శాతం తగ్గించిండ్రు. జర లో సబ్ మాట్లాడేటోళ్ళు బయటికి పోనరా. ఎస్టిమేటెడ్ హౌస్ హోల్డ్ సేవింగ్స్ ఒక పదిహేను వేల రూపాయల సామాన్లు కొనుక్కుంటే నెలకి దాదాపు పదిహేను వందల రూపాయలు సేవింగు. నిన్నటి నుంచి నరేంద్ర మోదీ గారు మనందరికి ఇచ్చిన ఒక బహుమతి. టూ వీలర్స్ ఇరవై ఎనిమిది శాతం నుంచి పద్దెనిమిది శాతం, స్టేషనరీ పన్నెండు శాతం నుంచి సున్నా, పిల్లల పుస్తకాలు అదర్ స్టేషనరీ మీద జీరో ట్యాక్స్.
ఫ్రిడ్జులు, వాషింగ్ మిషన్ల మీద ఇరవై ఎనిమిది శాతం నుంచి పద్దెనిమిది శాతం తగ్గించినాయి. ప్రతి ఫ్రిడ్జ్ మీద దాదాపు నలభై వేల రూపాయల ఫ్రిడ్జ్ ఉంటే ఆల్మోస్ట్ నాలుగు వేల రూపాయలు తగ్గుముఖం పడతా ఉంది. Life insurance, health insurance zero చేసిండ్రు. ఇంతకుముందు పద్దెనిమిది శాతం ఉండే, ఇప్పుడు సున్నా. యాన్యువల్ ప్రీమియం ఇరవై ఐదు వేల రూపాయలు ఉంటే నాలుగున్నర వేల రూపాయలు ప్రీమియం తగ్గుతుంది. అంటే దాదాపు ఇరవై వేలే అయిపోతుంది, ఇరవై ఐదు నుంచి ఇరవైకి పడిపోతుంది. From tax slaves to tax savers. Earlier buying a car or a fridge was treated like a sin with twenty-eight to thirty percent tax. Today it's down to eighteen percent. It's not a reform, it is a relief, honestly. Modi గారి ప్రభుత్వము కాంగ్రెస్ గవర్నమెంట్లో ట్యాక్సులు ఎక్కువ ఉన్నా కూడా జీఎస్టీ విధానం తీసుకొచ్చి ఇంప్లిమెంట్ చేసి తగ్గించినా కూడా మన రికార్డ్ జీఎస్టీ కలెక్షన్ ఉండే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి ఇరవై రెండు పాయింట్ సున్నా ఎనిమిది లక్షల కోట్ల రూపాయల కలెక్షన్ ఉండే. తగ్గించినాక కూడా జీఎస్టీ విధానం వచ్చినాక జర రేట్లు తగ్గినాయి. ఆ పైన మళ్ళీ ఇయ్యాల నుంచి నిన్నటి నుంచి తగ్గించారు. ఆమ్ ఆద్మీ ట్యాక్స్ జన్ కళ్యాణ్ కోసం ఏదైతే చేసిండ్రో ఇవన్నీ డబ్బులు ఏదైతే కలెక్షన్లు వచ్చినాయో జీఎస్టీ కింద నూట నలభై నాలుగు వందే భారత్లు, డిఫెన్సు, ఎక్స్పోర్ట్స్ పెరిగినాయి, ఐఐఎంలు, ఐఐటీలు, రైల్వేస్ మోడర్నైజ్ చేసుడు, ఎనభై కోట్ల భారతీయులకి ఫ్రీ రేషను, ఇటువంటి వెల్ఫేర్ స్కీమ్స్ జీఎస్టీ నుంచి వచ్చిన డబ్బుతోటి ఇన్ని ఇన్ని సంవత్సరాలు నడిపిండ్రు. ఇదివరకు చెప్పినట్టు shampoo, soap, toothpaste, hair oil, everyday items ఇవన్నిటి మీద పద్దెనిమిది నుంచి ఐదు శాతం తగ్గించేసి ట్యాక్స్ పదమూడు శాతం ట్యాక్స్ తగ్గించేసి ఇవాళ మన యొక్క బేసిక్ హైజీన్ మీద కూడా ఒక పెద్ద రిలీఫ్ రావడం జరిగింది. కిచెన్ బడ్జెట్, గ్రోసరీసు, చిన్న చిన్న యూటెన్సిల్స్ పన్నెండు పర్సెంట్ ట్యాక్స్ తగ్గడం జరిగింది. ఐదు పర్సెంట్ మిల్క్, పనీరు ప్రోడక్ట్స్ మీద, పెరుగు ఇవన్నిటి మీద సున్నా ట్యాక్స్.
పిల్లల education, tax free notebooks, pencils, sketch పెన్లు, crayons ఇవన్నీ. కాంగ్రెస్ ప్రభుత్వంలో పెన్సిల్ కొన్నా కూడా ఒక లగ్జరీ లాగా ఉంటుండే టైంలో. ఒక మంచి స్మార్ట్ పెన్సిల్ కొనాలంటే అప్పుడు వస్తుండే మేము చిన్న ఉన్న పెన్ పెన్సిల్ అది. ఇవన్నీ ఈ కొత్త జిఎస్టి రిఫార్మ్స్ ద్వారా దాదాపు జీడిపి, మన దేశం యొక్క జీడిపి పాయింట్ ఎయిట్ అంటే దాదాపు వన్ పర్సెంట్ పెరిగే అవకాశం ఉంది. ట్యాక్స్ టెర్రర్ లాగా ఉంటుండే ఒకప్పుడు కాంగ్రెస్ టైంలో, ఇప్పుడేమో ట్రాన్స్పరెన్సీ, ట్యాక్స్ ట్రాన్స్పరెన్సీ విధానం వచ్చేసింది మొత్తం. సిమెంటు, పెయింట్స్ మీద ముప్పై శాతం ఉండే యూపీఏ కాంగ్రెస్ ప్రభుత్వంలో, ఇప్పుడు పద్ పద్దెనిమిది శాతం. టీవీ, ఫ్రిడ్జ్, వాషింగ్ మెషిన్ల మీద ముప్పై శాతం ఉండే, ఇప్పుడు పద్దెనిమిది శాతం. కాస్మెటిక్స్ మీద ముప్పై శాతం ఉండే, ఇప్పుడు ఐదు శాతం. కాంగ్రెస్ ప్రభుత్వంలో రెస్టారెంట్లలో ట్యాక్స్లు ఇరవై ఒక్క శాతం ఉండే, ఇప్పుడు ఐదు శాతం. ఫుట్వేర్ మీద పద్దెనిమిది శాతం ఉండే కాంగ్రెస్ హయాంలో, ఇప్పుడు ఐదు శాతం. శానిటరీ ప్యాడ్స్ పదమూడు శాతం ట్యాక్స్ ఉంటుండే కాంగ్రెస్ హయాంలో, ఇప్పుడు సున్నా. చాక్లెట్లు ముప్పై శాతం ఉండే, ఇప్పుడు పద్దెనిమిది శాతం. Detergent, toothpaste, shampoo, coffee ఇవన్నీ ముప్పై శాతం ఉంటుండే, ఇప్పుడు ఐదు శాతం. మినరల్ వాటర్ ఇరవై ఎనిమిది శాతం ఉంటుండే యూపీఏలా, ఇప్పుడు ఐదు శాతం. ప్లైవుడ్, శానిటరీ వేరు ఇరవై ఒక్క శాతం ఉంటుండే, ఇప్పుడు ఐదు శాతం. ఇండ్లు కట్టుకోవాలన్నా ఇప్పుడు తక్కువ ధర అయిపోయింది. మిఠాయిల మీద పద్దెనిమిది శాతం ఉంటుండే, ఇప్పుడు ఐదు శాతం. ఫర్టిలైజర్ యూరియా పన్నెండు శాతం ఉంటుండే యూపీఏలా, ఇప్పుడు మోదీ ప్రభుత్వంలో ఐదు శాతం. ఇట్లా కొన్ని ఎగ్జాంపుల్స్ మీ ముందర ఉంచిన. కేసీ కేసీఆర్
జీఎస్టీ తగ్గించడంతో రాష్ట్రానికి ఏడు వేల కోట్ల నష్టం జరిగిందని ముఖ్యమంత్రి అంటున్నారు సార్. కేంద్రమే భరించాలి అంటున్నారు.
గబ్బర్ సింగ్ కలిసిన వినాయకుడు.
ఈ రకంగా ఈ కేసీఆర్ ఉండే ముఖ్యమంత్రి ఓ రోజు ఓ టైం వరకు రెండు వేల రూపాయలు పెన్షన్ ఇస్తే ఓ భుజాలు తడుముకుంటుండే. జీఎస్టీ తగ్గినందుకే దాదాపు నాలుగైదు వేల రూపాయలు మిగులుతున్నాయి కుటుంబానికి. ఇప్పుడే కార్ షోరూమ్లు తిరిగిన, టూ టూ వీలర్ షోరూములు తిరిగిన, ఎలక్ట్రానిక్ షోరూమ్లు తిరిగిన, సూపర్ మార్కెట్లు తిరిగిన, ఒక్కొక్క కార్ మీద సగటున లక్ష నుంచి లక్ష ఇరవై ఐదు వేలు. మళ్ళీ నీకు రోడ్ ట్యాక్స్ కలుపుకొని మళ్ళీ దానికి ఇన్సూరెన్స్ మీద తగ్గిందని కలుపుకుంటే లక్షన్నర దాకా తగ్గుతుంది. టూ వీలర్ మీద పదివేలు, పదిహేను వేలు ప్రతి టూ వీలర్ మీద. యాక్టివా మీద చిన్న చిన్న బండి అది, దాని మీద కూడా ఎనిమిది వేలు. ఎంత తగ్గింది అది కరెక్ట్గా నాలుగైదు మోడళ్ళు ఉన్నాయి యాక్టివాలు, నాలుగైదు వేల నుంచి ఎనిమిది వేలు దాకా నా యాక్టివా మోడల్ మీద తగ్గింది. అదే.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.